కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
నమస్తే, welcome to Aadhan మరో కోణం. నేను Kishore కుమార్. నా వీడియోలు మీరు ఎక్కడా వెతుక్కోకుండా డైరెక్ట్గా మీ ఫోన్కే, మీ వాట్సాప్కే వచ్చి చేరాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్కి వాట్సాప్లో హాయ్ అని ఒక చిన్న మెసేజ్ పెట్టండి. మా టీం ఎప్పటికప్పుడు నా వీడియోలన్నీ మీకు చేరవేస్తుంది. ఇది కేవలం వాట్సాప్ సర్వీస్ మాత్రమే. దయచేసి ఎలాంటి కాల్స్ స్వీకరించబడవు, ఎలాంటి కాల్స్ కూడా చేయొద్దు. ఇక అసలు పాయింట్లోకి వచ్చేస్తాను. ఈరోజు ప్రధానంగా రెండు అంశాలు మాట్లాడుకోవాలి. ఒకటి, తుస్సుమన్న జగన్మోహన్ రెడ్డి వ్యూహం. ఏదో చేద్దామనుకుంటే అసలు జగన్మోహన్ రెడ్డి ఇలాంటి వ్యూహాలు వేస్తాడా, ఈ రకంగా మానిటర్ చేస్తాడా అనేటటువంటి కొన్ని విషయాలు బయటపడుతుంటే గట్టిగానే ప్లాన్ చేసినట్టుగా తెలిసింది. ఏది? ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి. ఫైనల్గా ఎంత మానిటరింగ్ చేసినా, ఇన్ని వ్యూహాలు వేసినా ఆయన వ్యూహం అయితే తుస్సుమన్నట్టుగా అయితే సమాచారం అందుతోంది. ఏం వ్యూహాలు వేశాడు, ఎక్కడ దెబ్బతిన్నాడు అనేది ఫస్ట్ పాయింట్గా చెప్పే ప్రయత్నం. ఇక రెండో పాయింట్లో అరెస్టుల పర్వం. వల్లభనేని వంశీ దగ్గర నుంచి, పోసాని దగ్గర నుంచి రేపు కొత్తగా అరెస్టు కాబోయేటటువంటి జాబితా కూడా ఆల్రెడీ బయటకు వస్తున్నటువంటి నేపథ్యంలో ఈ అరెస్టుల పర్వం ఎందుకు ఊపందుకుంది అనేది కూడా క్లియర్గా రెండో పాయింట్లో చెప్పేటటువంటి ప్రయత్నం అయితే నేను చేయబోతున్నాను. కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా ఆశాంతం ఈ వీడియో చూడండి. మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక ఇదే అంశాన్ని ఒక చిన్న ప్రశ్న రూపంలో ఇస్తున్నాను. ఆంధ్రప్రదేశ్లో కూటమి పోటీ చేసినటువంటి రెండు ఎమ్మెల్సీ స్థానాల్లో గెలుపు ఎవరిదవ్వచ్చు, ఎవరిది పై చేయవచ్చు? ఎస్, ఆప్షన్ ఏ ఖచ్చితంగా కూటమి గెలిచే అవకాశం ఉంది. ఆప్షన్ బి ప్రత్యర్థులే గెలిచేటటువంటి ఛాన్స్ కనిపిస్తోంది. ఈ రెండిట్లో మీ అభిప్రాయం ఏదున్నా సరే కుండబద్దలు కొట్టినట్టుగా కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాం. ఒక రకంగా చెప్పాలంటే రికార్డులు తిరగరాసే విధంగా పోలింగ్ జరిగిందట. ఇక్కడి నుంచి మనం మొదలు పెట్టుకోవాలి. ఓవరాల్గా చూసుకుంటే సరే, అది ఉత్తరాంధ్ర టీచర్స్ ఎమ్మెల్సీ అనేది తీసేద్దాం, ఎందుకంటే అక్కడ కూటమి ప్రత్యక్షంగా పోటీలో లేదు. అలానే ప్రతిపక్షం వైసీపీ కూడా పోటీలో లేదు. అదంతా టీచర్స్ గొడవ, అది ఆ వ్యవహారం అంతా వేరు. ప్రధానంగా కృష్ణా, గుంటూరు ఉమ్మడి జిల్లాలు, ఉభయ గోదావరి ఉమ్మడి జిల్లాలు, ఈ రెండు స్థానాలకు సంబంధించి గ్రాడ్యుయేట్ స్థానాల్లో కూటమి ప్రత్యక్షంగా పాల్గొన్నది. వైసీపీ పాల్గొనకుండా తెరచాటు నుంచి పీడీఎఫ్ అభ్యర్థులకి మద్దతు ఇచ్చింది. ఈ నేపథ్యంలోనే ఒక్కసారి పోలింగ్ పర్సంటేజ్ కనుక చూసుకున్నట్టయితే మబ్బులు విడిపోయే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా చూసుకున్నట్లయితే 68%, అంటే కృష్ణా గుంటూరులో ఒక 68, ఇంచుమించు ఉభయ గోదావరిలో కూడా ఒక పాయింట్ అటు ఇటుగా 68%కైతే దాదాపుగా రెండు చోట్ల టచ్ అయినట్టుగా తెలుస్తోంది. ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో ఈ స్థాయి పోలింగ్ పర్సంటేజ్ అనేది ఖచ్చితంగా ఏకపక్ష విజయాన్ని చేకూర్చేటటువంటి అవకాశం ఉంది.
ప్రస్తుత ట్రెండ్ను బట్టి చూస్తున్నట్లయితే కూటమికే ఆ ఏకపక్ష విజయం దక్కే అవకాశం ఉంది అనేటటువంటి ఒక అంశం అయితే సర్వత్రా చర్చనీయాంశం అవుతుంది. ఆల్రెడీ నేను దాదాపు ఒక గంట 2 గంటల క్రితం కూడా పల్స్ టుడే సంస్థ ఇచ్చినటువంటి సర్వే రిపోర్ట్ తెలుగు రాష్ట్రాల్లో అటు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఏ ఏ స్థానాల్లో ఎవరు గెలుస్తారనేది కూడా నేను ఆల్రెడీ చెప్పున్నాను కాబట్టి ఒకసారి దాన్ని కూడా మీరు పరిశీలించుకోవచ్చు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి వ్యూహం అనేది ఇక్కడ మొదటగా ఫెయిల్ అయిందని చెప్పేసి అనుకోవచ్చు. ఎందుకంటే జీవీ రెడ్డి ఇష్యూ తెర మీదకి వచ్చిన తర్వాత నుంచి పెద్ద ఎత్తున ఒక అసంతృప్తి, ఆగ్రహ జ్వాల వ్యక్తమయ్యాయి. అసలు ఎమ్మెల్సీ ఎలక్షన్స్ను బహిష్కరించాలి, లేదా ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో పాల్గొన్నా సరే మనం తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా ఓటు వేయాలని చెప్పేసి ఒక ప్రాపగాండ అయితే గట్టిగా నడిచింది. ఏ స్థాయిలో అంటే అభ్యర్థులే భయపడేటటువంటి స్థాయిలో, ఇది ఏ తీరాలకు వెడుతుందో అని చెప్పేసి భయపడే స్థాయిలో పార్టీలో అభ్యర్థులు వణికిపోయే స్థాయిలో అయితే జరిగింది. ఒక పక్క బాయ్కాట్ ట్రెండ్, మరో పక్క వ్యతిరేకంగా ఓటు వేసి ఓడించాలి, అప్పుడే కళ్ళు నెత్తి మీదకి ఎక్కి కాస్త దిగుతాయని చెప్పేసి అయితే ఒక ప్రాపగాండ నడిచింది. సో ఎప్పుడైతే జీవీ రెడ్డి ఇష్యూ వచ్చిందో దాని అనుకూలంగా జగన్మోహన్ రెడ్డి మలుచుకునే ప్రయత్నం చేశాడనేది తెలుస్తున్నటువంటి అంశం. కొన్ని వందల ఫేక్ అకౌంట్లతోటి ఈ బాయ్కాట్ ట్రెండ్ నడిపించారు. అసలే ఆగ్రహంతో ఉన్నటువంటి టీడీపీ కాడర్ కూడా అదే దోవలో కొంతమంది నడిచి మేము ఎలక్షన్స్లో ఓటు వెయ్యం, మేము బహిష్కరిస్తున్నాం అని చెప్పేసి కూడా ఒక నినాదం అయితే ఇచ్చారు. అంతెందుకు, నాకు తెలిసిన వాళ్ళే చాలామంది, మా వాళ్ళు 10 మంది ఓటు వేయట్లేదు, మా వాళ్ళు ఈసారి 30 మంది బాయ్కాట్ చేస్తున్నారు, అసలు మా వాళ్ళు కనీసం 50 ఓట్లు కూడా నాకు తెలిసిన ఓట్లు, మాకు సంబంధించిన ఓట్లే మేము వేయకుండా తప్పుకుంటున్నాం, ఎలక్షన్స్లో పార్టిసిపేట్ చేయట్లేదని చెప్పేసి ఫోనులు చేసి చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు. అందుకనే నిన్న మధుసూదన్ రెడ్డితో కూడా నేను మాట్లాడిన తర్వాత ఆయన విశ్లేషణలో కూడా నేను క్లియర్గా ఇదే పాయింట్ తీసుకున్నాం. ఎందుకు బహిష్కరణ? నచ్చినోడు కోటేసుకోండి, ఎందుకు బహిష్కరణ? ప్రజాస్వామ్యంలో ఓటు అనేది చాలా విలువైంది, పార్టిసిపేట్ చేయండి, మీకు నచ్చినవాడు కోటేసుకోండి అని చెప్పేసి ఒక పిలిపించే ప్రయత్నం కూడా చేశాం. సో మొత్తానికి జీవీ రెడ్డి ఫ్యాక్టర్ను ఉపయోగించుకుని అటు తెలుగుదేశం పార్టీ ఓట్లు పడకుండా చేద్దామని, ఒకవేళ వేసినా కానీ వ్యతిరేకంగా వేద్దాం అనుకునేటటువంటి అంశాన్ని చాలా గట్టిగా ఉపయోగించుకునే ప్రయత్నం అయితే జగన్మోహన్ రెడ్డి చేశారు. తాడేపల్లి ప్యాలెస్లో కూడా దీని మీద సమాలోచనలు జరిపినట్టు, ఎలాగూ మన ఓట్లు ఎలాగూ పీడిఎఫ్ కేస్తాం, మనం ప్రత్యక్షంగా పాల్గొనకపోయినా వీళ్ల ఓట్లు కూడా అసలు రాకుండా చేయటమా, వచ్చినా వ్యతిరేకంగా వేయటమా అని చెప్పేసి సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ఒక ట్రెండ్ని క్రియేట్ చేశారు. చాలామంది ఆ బుట్టలో పడ్డారు. కానీ లక్కీగా లాస్ట్కి వచ్చేసరికల్లా ఓటింగ్ పర్సంటేజ్ పెరిగింది. అట్ the same time రారు అనుకున్న వాళ్ళు కూడా మనస్సు మార్చుకొని వచ్చి ఓటు వేసినటువంటి పరిస్థితి అయితే తాజాగా కనిపించింది. సో అందుకనే మొదట్లో కొంత వ్యతిరేకంగా కనిపించినా సరే ఆ తర్వాత రాను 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 కూటమికి అనుకూల ఫలితాలు కూడా సర్వే రిపోర్ట్లో తేటతెల్లం అయ్యాయి.
సో ఇక్కడ పూర్తి స్థాయిలో Jaganmohan Reddy and team fail అయింది అనుకోవచ్చు. ఒక అంది వచ్చిన అవకాశం ఉపయోగించుకొని హ్యాపీగా చేసుకుందాం అనుకున్నటువంటి సందర్భంలోనే బాయ్కాట్ అన్నారు, టీడీపీకి వ్యతిరేకం అన్నారు, ఆ ట్రాప్లో వాళ్ళు పడిపోయారని చెప్పేసి కూడా అనుకున్నారు. కానీ లాస్ట్లోకి వచ్చేసరికల్లా కూటమి అభ్యర్థుల ప్రచారం కానీ రకరకాల ఫ్యాక్టర్స్, లోకేష్ గట్టిగా దీని మీద మానిటరింగ్ చేయటం కానివ్వండి, కొంచెం గట్టిగా మన వాళ్ళ ఓట్లు మనకు ఖచ్చితంగా పడేలాగా చేసుకోవాలని చెప్పేసి దిశానిర్దేశం చేయటం కానివ్వండి, టెక్నాలజీని ఉపయోగించుకోవడం కానివ్వండి, ఫ్యాక్టర్స్ ఏవైనా సరే మొత్తానికైతే అటు అనుకున్న ఫలితం కాస్త ఇటువైపుగా మారే అవకాశం ఉంది, ఆల్రెడీ మారిపోయింది. పోలింగ్ పర్సంటేజ్ని బట్టి క్లియర్గా అర్థమవుతోందనేది ఒక అంశంగా తెలుస్తుంది. సో అక్కడ పూర్తిగా ఫెయిల్ అయిపోయారు, వైసీపీ బ్యాచ్ ఫెయిల్ అయిపోయింది అనేటువంటి అంశం అయితే చాలా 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 క్లియర్గా తెలుస్తుంది. సో గతం కన్నా భిన్నంగా ఈసారి కొంచెం ఫలితాల్లో కూడా మీకు వేరియేషన్ కనిపించే అవకాశం అయితే కనిపిస్తుందట. ఇది మొదటి అంశం. సో అనుకున్నది ఒకటి, జరిగింది ఒకటి, ఏదో సాధిద్దాం అనుకుంటే తుస్సుమన్నటువంటి వ్యూహాన్ని కళ్ళ ముందే మనకు కనిపిస్తున్నటువంటి వైనంగా అర్థం చేసుకోవచ్చు. ఇక రెండో అంశం చూసినట్లయితే అరెస్టులు. పోసాని కృష్ణమురళి నిన్న సాయంత్రం గచ్చిబౌలికి వచ్చి మరి, మైహోంబుజాకు వచ్చి మరి రాయచోటి పోలీసులు అరెస్టు చేసి తీసుకువెళ్ళడం అనేది ఒకంత ఆశ్చర్యం కలిగించింది. అదేంటి ఈ టైంలోనా, ఎలా జరిగింది అసలు ఇది? తెలుగుదేశం పార్టీ ఇలా చేయదే, కూటమి ఇలా చేయదే అని చెప్పేసి చాలామంది ఆశ్చర్యపోయిన పరిస్థితి కనిపిస్తోంది. కొంతమంది అయితే డైవర్షన్ పాలిటిక్స్ అన్నారు. జీవీరెడ్డి ఇష్యూ ఉంది కాబట్టి దాన్ని ఎంతో కొంత కంట్రోల్ చేయడానికి, కొంత న్యూట్రలైజ్ చేయడానికి, ఆగ్రహం ఎంతో కొంత తగ్గించడానికి, ముఖ్యంగా పోసాని, వల్లభనేని వంశీ, కొడాలి నాని, రోజా, గోరంట్ల మాధవు ఇలాంటి కొంతమంది మీద అయితే తెలుగుదేశం పార్టీకి పేకల దాకా కోపం ఉంది ఆ క్యాడర్కి. సో వాళ్ళని అరెస్ట్ చేస్తే ఇక మిగతా విషయాలన్నీ మర్చిపోతారు కాబట్టి డైవర్షన్ పాలిటిక్స్ అని చెప్పేసి కూడా ఒక ప్రాపగాండ నడిచింది. ఒకవేళ అవునో కాదో తెలియదు, ఎందుకంటే మరో థీరీ కూడా వస్తోంది, వీళ్ళు కాదు చేసింది చేయించింది, పవన్ కళ్యాణ్ ముందు నుంచి ఒత్తిడి పెడుతున్నాడు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ మీద, ఆయన కుటుంబం మీద, ఆయన పిల్లల మీద, వాళ్ళ పుట్టుకల మీద కూడా నీచాతి నీచమైనటువంటి కామెంట్లు మీడియా సాక్షిగా పోసాని కృష్ణమురళి చేశాడు. అది వాస్తవం. కావాలని మీరు సోషల్ మీడియాకి వెళ్ళి చూడండి, ఆ వీడియోలు ఇప్పటికీ తిరుగుతూనే ఉన్నాయి. నిన్నటి నుంచి చాలామంది వాటిని మళ్ళీ తిరిగి పోస్ట్ కూడా చేస్తున్నారు. ఇక ఏ భాష మాట్లాడనేది కెమెరా ముందు నేను కూడా చెప్పలేను, అంత దారుణమైన భాష ఉపయోగించారు. కాబట్టి పవన్ కళ్యాణ్ ఒత్తిడి ఫలించి ఈ రకంగా నిన్నే అరెస్టు జరిగిపోయిందనేటటువంటి అంశం అయితే తెలుస్తుంది. సరే, కారణాలు ఏదైనా, ఎందుకు అరెస్ట్ అయినా సరే మొత్తానికి అది ఎంతో కొంత తెలుగుదేశం పార్టీ కేడర్ని సంతృప్తి పరిచిందనే మాట అయితే వాస్తవం.
బహుశా వాళ్ళ పల్స్ తెలుసుకున్నారు, ఈ రకంగా వ్యవహరిస్తే సంతృప్తి పడతారని చెప్పేసి తెలుసుకున్నారా ఏమిటో తెలియదు. కానీ ఈరోజు తాజాగా కొద్దిసేపటి క్రితమే గోరంట్ల మాధవ్ కూడా నోటీసులు ఇచ్చారు. విజయవాడలో నమోదైనటువంటి కేసుల మీద గోరంట్ల మాధవ్ నివాసానికి చేరుకుని ఆయనకు నోటీసులు ఇవ్వడం అయితే జరిగింది. సో పోసాని నెత్తిన వాళ్ళు, వల్లభనేని వంశీని ఎత్తి జైల్లో పెట్టిన వాళ్ళు గోరంట్ల మాధవ్ను వదిలేస్తారా? ఖచ్చితంగా గోరంట్ల మాధవ్ అరెస్టు కూడా తొందరలోనే ఉండబోతోంది. అసలు ఈరోజు రేపటి అన్నట్టుగా కూడా పరిస్థితి ఉంది. తొందరగా ఎత్తేసి లోపల పెట్టేసినా సరే ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం అయితే లేదు అని అయితే చాలా స్పష్టంగా తెలుస్తుంది. దీన్ని బట్టి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఎందుకు ఈ అరెస్టుల పర్వం కొనసాగుతోంది అంటే సంతుష్టీకరణ రాజకీయాలు. క్యాడర్ వైసీపీ అనుకూలరు, అది అధికారులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, తెలుగుదేశం పార్టీని లేదా కూటమిని ఇబ్బందిని పెట్టిన వాళ్ళు, నీచాతి నీచంగా మాట్లాడిన వాళ్ళు, బాధ పెట్టిన వాళ్ళు, మనోభావాలు దెబ్బతీసిన వాళ్ళని ఉపేక్షిస్తే క్షమించేది లేదు అనే ఒక సందేశాన్ని ఇచ్చిన నేపథ్యంలో వాళ్ళను సంతృప్తిపరచాలి. ఎవరినైతే శిక్షించాలని చెప్పేసి కార్యకర్తలు కోరుకుంటున్నారో, ఏది న్యాయమైన పని అని చెప్పేసి కార్యకర్తలు కోరుకుంటున్నారో మనం అదే చేద్దాం. ఇక మనం ఆగ్రహం మన కార్యకర్తల నుంచే మనకు ఆగ్రహం ఎదురు కావటం ఏంటి? ఆ పరిస్థితుల నుంచి బయటపడదాం, వాళ్ళని సంతృప్తి పరుద్దాం, వాళ్ళని సంతోషపరుద్దాం. ఎవరైతే ఏమైతే కోరుకుంటున్నారో మన క్యాడర్లో వాళ్ళు అదే చేద్దాం, ఆ దారిలోనే నడుద్దాం అనేటటువంటి ఒక భావనకైతే వచ్చారట. సో రేపో మాపు మళ్ళీ జీవీరెడ్డితో కూడా మాట్లాడే అవకాశం కూడా కనిపిస్తుంది. ఆయన మళ్ళీ తిరిగి తెప్పించే ప్రయత్నం కూడా జరుగుతుందని చెప్పేసి కూడా ఒక టాక్ అయితే వినిపిస్తుంది. ప్రస్తుతం ఇప్పటికీ స్టిల్ ఇంకా జీవీ రెడ్డి తెలుగుదేశం పార్టీ అధిష్టానానికి అయితే అందుబాటులోకి రాలేదు. ఆయన ఫోన్ ఇంకా స్టిల్ స్విచ్ ఆఫ్లోనే ఉందని చెప్పేసి అయితే ఒక వార్త కూడా తిరుగుతోంది. అధిష్టానం మాట్లాడేందుకు ప్రయత్నించినా ఇంకా అందుబాటులోకి రాలేదట. సో ఈరోజు కాకపోతే రేపైనా సరే కొంత మళ్ళీ తిరిగి బుజ్జగించే ప్రయత్నం, తెచ్చుకునే ప్రయత్నం కూడా జరిగే అవకాశం ఉన్నట్టుగా అయితే కొన్ని వార్తలు అయితే వినిపిస్తున్నాయి. దాంతోపాటుగా ఈ అరెస్టుల పర్వం అనేది కొనసాగుతుంది. ముందు ముందు ఇంకా చూస్తారు మీరు, మీరు కోరుకున్నది ఇదే కదా, మేము చేసి చూపిస్తాం అని చెప్పేసి అయితే స్పష్టంగా చెప్పేటటువంటి ఉద్దేశంలో అయితే ప్రస్తుతం కూటమి ఉందట. సో రెండూ సంతోషకరమైనటువంటి వార్తలే తెలుగుదేశం పార్టీకి, కూటమికి. ఒకటి, ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఏదో చేద్దాం, మన వ్యూహం ప్రకారం వెళ్ళి వాళ్ళనే పల్టీలు కొట్టించి బొక్క బోర్లా పడేసి తెలుగుదేశం పార్టీకి అపజయాన్ని చూపించి ఇక జనంలో ఇక తెలుగుదేశం పార్టీ పని అయిపోయింది, కూటమి పని అయిపోయిందని చెప్పేసి మనం గట్టిగా బయటకు రావచ్చు అనేటటువంటి వ్యూహం కాస్త తుత్తునీలైపోయిన పరిస్థితి జగన్మోహన్ రెడ్డి విషయంలో. ఇటు అరెస్టులు మరీ మళ్ళీ కొనసాగుతాయి, ఆ రోజు ఇబ్బంది పెట్టిన వాళ్ళు, ఆ రోజు బాధపడ్డ వాళ్ళకి ఈరోజు సంతోషం కలిగించేటటువంటి ప్రయత్నం మేము చేస్తున్నామని చెప్పేసి అయితే ఒక పక్క సందేశం, సంకేతం కూడా ఇస్తున్నారు. అందుకని నిన్న పోసాని, ఈరోజు గోరంట్ల మాధవ్కు నోటీసులు, రేపు మరెవరైనా కావచ్చు, ఇదే సందేశం వెళ్ళాలని చెప్పేసి అయితే కోరుకుంటున్నారు. సో మరి ఈ పాయింట్లన్నీ చూసిన తర్వాత మీకేమనిపిస్తోంది, మీరేమనుకుంటున్నారు అనేది నాకు నిక్కచ్చిగా కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.